తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపటి నుంచి పది రోజుల పాటు శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి భక్తుల్ని అనుమతిస్తారు. అయితే ముందుగానే అలిపిరి వద్ద వైకుంఠ ఏకాదశి రద్దీ మొదలైంది. వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం భక్తులు భారీ సంఖ్యలో చేరుకున్నారు. దాంతో తిరుమల కొండలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. రేపటి నుంచి వైకుంఠ ద్వార దర్శనం ఉండడంతో టోకెన్ల కోసం పోటెత్తారు భక్తులు. నిన్నటి నుంచి క్యూలైన్లు భక్తులతో నిండిపోయాయి. ఇక అంచనాలకు మించి భక్తులు తరలి రావడంతో షెడ్యూల్ కంటే ముందే టోకెన్లు జారీ పెట్టిందని టీటీడీ. ఇవాల్టి నుంచి టికెట్లు జారీ చేయాల్సి ఉండగా భక్తుల రద్దీతో అర్ధరాత్రి నుంచే టోకెన్లు జారీ చేస్తున్నారు. తిరుపతిలోనే తొంభైకి పైగా కౌంటర్ల ద్వారా టికెట్లిస్తోంది టీటీడీ. నాలుగు లక్షలకు పైగా ఉన్న వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు పూర్తయ్యే వరకు నిరంతరాయంగా జారీ చేయనుంది టీటీడీ. రేపు తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభించనున్నారు టీటీడీ అధికారులు. రేపటి నుంచి జనవరి ఫస్ట్ వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం శ్రీవారిని దర్శించుకోబోతున్నారు భక్తులు. టోకెన్లో ఉన్న భక్తులను మాత్రమే వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనుండడంతో టికెట్ల కోసం పోటీ పడుతున్నారు భక్తులు. ఇప్పటికే తిరుమలలో కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. ప్రస్తుతం శ్రీవారి దర్శనానికి పదహారు గంటలకు పైగా సమయం పడుతోంది. అటు కరోనా మళ్లీ కలకలం రేపుతుండటంతో భక్తులను అప్రమత్తం చేస్తోంది టీటీడీ. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఒకవైపు సర్వదర్శనం కోసం భక్తులు ఏ విధంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారో చూస్తున్నాము. అయితే వైకుంఠ ద్వార దర్శనం కోసం కూడా చాలా మంది టికెట్ల కోసం వేచి చూస్తారు. ఎలాంటి అరేంజ్మెంట్స్ చేశారు? దాదాపు పది రోజుల పాటు ఈ దర్శనం ఉంటుంది కాబట్టి.
అంటే ఒకటి, ఇప్పటికీ క్యూ లైన్లో ఉన్నటువంటి వారి సంఖ్య ముప్పై కంపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం చేసిన తర్వాత రేపటి నుంచి వైకుంఠ ద్వార దర్శనంలో చేయాలంటే ఖచ్చితంగా టోకన్లు కానీ లేదంటే మూడు వందల రూపాయలు టికెట్లు కానీ ఇవి ఉంటేనే రేపటి నుంచి అనుమతించాలి. కాబట్టి ఇప్పటికే స్వామివారి దర్శనం కోసం వచ్చిన భక్తులు ముప్పై కంపార్ట్మెంట్లో ఉన్నారు. వీళ్ళందరికీ దర్శనం చేయించాలి కాబట్టి సర్వదర్శనం కోసము తిరిగి భక్తుల్ని అనుమతించిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ రోజు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు కూడా కంటిన్యూస్గా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల టికెట్లను జారీ చేయాలని చెప్పేసి టీకేటీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా భక్తులకు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల టికెట్లను జారీ చేస్తుంది. కంటిన్యూస్గా నిరంతరాయంగా పది రోజులకు సరిపడా టికెట్లన్నీ కూడా నిరంతరాయంగా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు ఏకాదశి, ద్వాదశి ఈ రెండు రోజులకు ఈ రోజు మధ్యాహ్నం నుంచి టోకన్లు జారీ చేయాల్సి ఉన్నా భక్తుల సంఖ్య గణనీయంగా కౌంటర్ల దగ్గరకు చేరుకోవడము, తిరుపతిలో తొమ్మిది ప్రాంతాల్లో తొంభై కౌంటర్లను టీటీడీ ఏర్పాటు చేసింది. ఈ ప్రాంతాలలో సర్వదర్శనం భక్తుల కోసము టీటీడీ నిరంతరాయంగా టికెట్లు జారీ చేస్తుంది కాబట్టి నాలుగు లక్షల ఇరవై ఐదు టోకన్లు అయిపోయేంత వరకు కూడా నిరంతరాయంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా టీటీడీ చెప్తున్నది సర్వదర్శనానికి భక్తు సంబంధించి సర్వదర్శనానికి సంబంధించిన భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇరవై మూడు నుంచి ఒకటో తారీఖు వరకు నిరంతరాయంగా భక్తులను అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే భక్తుల కోసము సర్వదర్శనానికి వెళ్లేందుకు ఈ రోజు ఇప్పటికే తిరుమలకు చేరుకున్న వాళ్ళని అనుమతించాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో విజిలెన్స్ సిబ్బందితో వాగ్వాదం జరిగింది. అయితే టీటీడీ చెప్తోంది టికెట్ కానీ టోకెన్ కానీ ఇవి ఉంటేనే దర్శనానికి అనుమతిస్తాము, రేపు ఎవరు కూడా టికెట్లు టోకన్లు లేకపోతే తిరుమల శ్రీవారి దర్శనం ఉండదు కాబట్టి ముందు నుంచి కూడా టీటీడీ అవగాహన తెచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే వాగ్వాదం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. టీటీడీ అధికారులతో వాగ్వాదము కొనసాగుతున్న నేపథ్యంలో భక్తులు ఆందోళన ఒకవైపు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
అయితే అధికారులు చెప్తున్నది అర్ధరాత్రి ఒంటి గంట లోపు అందరికీ దర్శనం పూర్తి చేయాల్సి కాబట్టి రేపటి నుంచి వైకుంఠ ద్వారం వాళ్ళు తెరుచుకుంటాయి పది రోజులు. ఈ పది రోజులు టికెట్లు టోకన్లు లేకున్న వాళ్ళని ఎట్టి పరిస్థితులు అనుమతించామని టీటీడీ ముందు నుంచి చెప్తుంది. అయితే మొత్తానికి ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల వరకు కూడా భక్తుల్ని ఈ పది రోజుల్లో వైకుంఠ ద్వార దర్శనం చేయించాలని టీటీడీ పక్కా ప్లాన్తో ఉంది. ఈ నేపథ్యంలోనే రోజువారీగా అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల మంది భక్తులు స్వామివారిని సంతృప్తికర దర్శనం చేసుకునే విధంగానే టీటీడీ ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది.
right
ఈ నేపథ్యంలోనే క్యూ లైన్లలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు తిరుపతిలోనే టోకన్లు తీసుకుని తమకు కేటాయించినటువంటి సమయానికి దర్శనానికి వెళ్లేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి. ఒకవైపు తిరుమల కూడా పెద్ద ఎత్తున ముస్తాబయింది. వైకుంఠాన్ని ఏకాదశికి వైకుంఠాన్ని తలపించే విధంగానే టీటీడీ అధికారులు కూడా భక్తులను ఆకట్టుకునే విధంగానే అలంకరించిన పరిస్థితి కూడా కనిపిస్తోంది.
right thank you Raju.